హాయ్, మనం కూర్మ గ్రామంలో ఉన్నాము. ఈ కూర్మ గ్రామంలోని ప్రాచీన కాలం నాటి పద్ధతులు, వాళ్ళ జీవన శైలి ఎలా ఉందో తెలుసుకుందాం రండి.
ఆద్యంతములేని అమర ఆనందమే ప్రేమ. ఏ బంధ ఆద్యంతములేని అమర ఆనందమే ప్రేమ. ఏ బంధములేని తొలి సంబంధమే ప్రేమ. ఆద్యంతములేని అమర ఆనందమే ప్రేమ. ఏ బంధములేని తొలి సంబంధమే ప్రేమ. ప్రేమ దివ్య భావము, ప్రేమ దైవ రూపము, ప్రేమ జీవరాగము, ప్రేమ జ్ఞాన యోగము, ప్రేమ దివ్య భావము, ప్రేమ దైవ రూపము, ప్రేమ జీవరాగము, ప్రేమ జ్ఞాన యోగము, ఆద్యంతములేని అమర ఆనందమే.
హాయ్, మనం కూర్మ గ్రామంలో ఉన్నాము. మతం పుచ్చుకున్న వాళ్ళకి ఫ్యామిలీస్తో ఉండడానికి ఈ ఇల్లులు, కుటీరాలు. ఈ కుటీరాల్లోని అంతా మట్టి పేడతో అలికి ఉన్నాయి తప్ప ప్లాస్టింగ్ లేవు.
ఏ బంధములేని తొలి సంబంధమే ప్రేమ.
అలాగే వీళ్ళకి ఇంటి చుట్టూ మొక్కలు పండించుకోవడానికి టమాటీలు, వంగ, అన్ని రకాల పంటలు వేశారు. కాయగూరలు, పలుతాలు కూడా ఉన్నాయి.
మనసున పారే సెలయేరు ప్రేమ, అలసట తీర్చే చిరుగాలి ప్రేమ, హద్దులేవి లేనిది అందమైన ప్రేమ, ఆద్యంతములేని అమర ఆనందమే.
సో అలాగే ఇంట్లో కరెంటు కూడా ఉండదు. ఇంట్లో కరెంటు ఉండదు, అలాగే ఫోన్ నెట్వర్క్ ఉండదు, ఏమీ ఉండదు. కేవలం ఒక నూనె దీపం మట్టం పెట్టుకుంటారు అంతే. వీళ్ళకి కావాల్సింది ప్రతి ఒక్క మనిషికి ఎకరం భూమి ఇస్తారు. ఆ ఎకరం భూమి సాగు చేసుకోవాలి. సాగు చేసుకుని వచ్చిన పంట, ఆ ఫలసాయం వీళ్ళు అనుభవిస్తారు. కేవలం అన్ని రకాల సుఖాలకి దూరంగా ఉంటారు. పిల్లలు చదువుకోవడం కూడా ఇక్కడ స్కూళ్ళు ఉంటాయి.
ఏ బంధములేని తొలి సంబంధమే ప్రేమ.
అలాగే సాంప్రదాయబద్ధంగా చేపలు, అలాగే గ్యాస్ స్టవ్ ఉండదు, కట్టెల పొయ్య, కట్టెల పొయ్యి మీద వంట, అంతా ఒక డిఫరెంట్ లుక్ ఉంటుంది ఇదంతా. ఒకసారి మీరు ట్రై చేయండి కూర్మ గ్రామం. ఇప్పుడు మీరు ఓటు హక్కు ఉందా సార్ మీకు?
ఆ ఓటు ఉంది, మనం ఉన్న ప్లేస్లో ఓటు ఉంది, కానీ మనం వెళ్ళట్లేదు అక్కడికి.
మరి ఓటు వేస్తారు ఎటు పోయిరా?
ఓటు మా అవసరమా అంతే. మనం ఇప్పుడు ఇప్పటికైతే అటువంటి పరిస్థితి మనకి ఇక్కడ రాలేదు. ఈ కూరమగ్రాలు ఉన్నామో అటువంటి పరిస్థితులు మనకు రాలేదు. ఇప్పుడు
మరి వచ్చే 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 ఎంతకాలం సార్ మీరు వచ్చి?
ఎవరు మీ దగ్గరికి రాలేదు.
ఐదు సంవత్సరాలు అవుతుంది,
ఐదు సంవత్సరాలు ఒకసారి కూడా ఓటు వేయలేదు మీరు.
ఐదు సంవత్సరాలు ఓటు వేయలేదు. మేము ఇక్కడే జీవిస్తున్నాం. మన మనకు కావాలి సమాజ సేవ. మీరు అంటున్నారు కదా, ఓటు అంతే ప్రజల్ని అంత ఎంచుకోవాలి కదా మంత్రిని. మన ప్రజల్ని బాగు చేయాలనేసి పద్ధతిలో ఇక్కడ ఉన్నాము. బా ప్రజల్ని అందరూ కాపాడాలి, మళ్ళా సరళంగా జీవి జీవించి మన పనులు మనం చేసుకుని ఇతరుల దగ్గర ఇతరుల మీద ఆధారపడకుండా జీవించి ఉండాలనేసి మేము ఈ ప్రయత్నం. ఇక్కడ
ఇక్కడికి రాజకీయ నాయకులు కానీ పొలిటి పొలిటీషియన్ ఎవరు వస్తారా?
వస్తారు, స్వతహాగా వస్తారు. వాళ్ళు వాళ్ళు అంతే ఏది రాజకీయం పరంగా రారు, వస్తారు మామూలుగా వస్తారు, మా మాతో మాట్లాడి కలిసి తెలుసుకోవాలని వస్తారు.
మామూలుగా వస్తారు. స్వామి.
ఇప్పుడు కలెక్టర్ కూడా వస్తారు వస్తారు కాకపోతే వాళ్ళు వాళ్ళు పర్సనల్గా వస్తారు.
ఓకే.
సపతి దాస్.
ఎలా స్వామి ఇక్కడ సుఖంగా ఉన్నారా మీరు?
ఇది చాలా ఆనందంగా ఉన్నాము. ఏ విధంగా ప్రపంచంలో సుఖంగా జీవించాలనేసి ఇక్కడ మేము జీవించి ప్రజలను నేర్పిస్తున్నాము. ఇది సుఖ, అసలైన సుఖం ఇది. అది మన కృత్రిమంగా అంతా మనం జీవిస్తున్నాం, కృత్రిమంగా జీవిస్తున్నాం. కానీ ఇది నేచురల్ పద్ధతిలో, సాధారణ పద్ధతిలో మనకి ఏం అవసరమో అది మాత్రమే మనం చేయాలి. మిగతా సమయం అంతా భగవంతుడి సేవలో పెట్టాలి. సుఖంగా జీవి ఈ జీవితం దొరికింది ఆనందంగా జీవించడానికి. సో భగవంతుడి సేవ చేసి ఆనందంగా, కేవలం భగవంతుడి సేవలో మాత్రం ఆనందం ఉంది. ఇంకా మన నిత్య జీవితం ఏదైతే ఆహారం, ఉండే వసతులు, ఇది సరళంగా ఉంటే మనం సుఖంగా ఉండగలుగుతాము. ఇప్పుడు ప్రస్తుత కాలంలో అవసరం లేని వస్తువులతో కఠినంగా జీవిస్తున్నాము.
అంటే మీకు ఇక్కడ కరెంట్ కానీ లేదా ఒక సెల్ ఫోన్ కానీ ఇంటర్నెట్ కానీ ఇలాంటివి ఏం సదుపాయాలు లేవు కదా స్వామి. ఇవాళ రేపు మ్యాండేట్
అవి మనకి అవసరం లేదనేసి మనం దూరంగా పెడుతున్నాము. అందులో మనకి ఎటువంటి అవసరాలు లేవు. ఇప్పుడు అవన్నీ పెట్టి మన అవసరాలు పెంచుకుంటున్నాము, రాను రాను అవసరాలు పెంచుకుంటున్నాం. అవసరం లేకుండా పూర్వం చూడండి, ఇప్పుడు మీ మీ తాత తండ్రులు తండ్రులు కూడా అన్ని అన్ని పనులు చేసుకుని అన్ని రకాల భోగించుకుని ఉండేవారు. వాళ్ళ అప్పుడు సెల్ ఫోన్ అవసరం లే ఉండేది కాదు, ఓ మన టీవీ అవసరం ఉండేది కాదు.
టీవీ
ఏ విధంగా జీవించేవారు, ఎంత ఆనందంగా జీవించేవారు, ఎంత ఆరోగ్యంగా జీవించేవారు. ఇప్పుడు వ్యా మనకి ఇప్పుడు ఉన్న వ్యాధుల పేర్లు వాళ్ళకి తెలియదు, అంత వ్యాధులు లేదు లేవు అప్పుడు. ఇప్పుడు మనకి సుఖంగా జీవించాలని అనుకుని వ్యాధులని కొనుక్కుంటున్నాం, దుఃఖంగా జీవిస్తున్నాం. ఇప్పుడు హాస్పిటల్ పెరుగుతున్నాయి అని అర్థం దుఃఖం పెరుగుతుంది. హాస్పిటల్ ఎప్పుడైతే తగ్గుతాయి అప్పుడు అనుకోవాలి కదా సుఖంగా ఆరోగ్యంగా జనాభా ఉన్నారు. ఇప్పుడు ఆరోగ్యంగా ఎవరు లేరు. ఈ విధంగా జీవించడం వల్ల ఆరోగ్యంగా ఉండగలుగుతాము.
అంటే మీరు తినే పంట అంతా ఇక్కడ మీరు పండించుకుంటారు స్వామి?
ఇక్కడ మనం అంత ప్రాకృతమైన అంటే సహజ పద్ధతిలో మనం పండిస్తున్నాము. అంత వర్షం ఆధారము, పేడ, గోమూత్రం, అంటే ఈ ఎలాగైతే పూర్వం అందరూ ఉండేవారు, ఇంటి దగ్గర ఏదో ఊడ్చుకొని కసబ చెత్త పొలంలో వేసుకుని ఆ విధంగా మన ఎరువు తయారు చేసుకుంటాము.
అంటే కెమికల్స్ ఏం వాడరు మీరు?
కెమికల్స్ అసలు వాడము, కెమికల్స్ పేరు ఇక్కడ లేదు.
ఇప్పుడు మొత్తం టమాటాలు వేసారు ఫుల్గా.
ఇవన్నీ నేచురల్ పద్ధతిలో చూడండి ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి. అంటే ఇప్పుడు భూమి మనకి కెమికల్ వేసి పాడైపోయింది కాబట్టి వెంటనే మనకి రాదు. ఇంక ఎగ్జాంపుల్ మీకు ఇస్తాను. బాగా మందుకి అలవాటు పడే వ్యక్తికి వెంటనే మందు మానేవాలంటే మానలేడు, మళ్ళీ జబ్బు అయిపోతాడు. మెల్లమెల్లగా ఆడు ఆరోగ్యంగా వస్తుంది, మానితే మెల్లమెల్లగా ఆరోగ్యం ఒక్కసారి కనిపించదు.
మాపించాలి.
ఆ విధంగా మనం ప్రపంచంలో భూములన్నీ పెస్టిసైడ్ వేసి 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 భూమిని చెడిపేసాము. అందులో ఏమీ సారం లేదు భూమిలో. మనము కెమికల్ వేస్తే కెమికల్ మనకు తిరిగి వస్తుంది, మనము సారం పోస్తే సారం వస్తుంది. అదే కొన్ని సంవత్సరాలు మనకి అలవాటు కావాలి భూమి నేచురల్ పద్ధతిలో మళ్ళీ వస్తుంది. ఇక్కడ కూడా మేము చూడండి ఎంత ఆరోగ్యంగా ఉన్నా చూడండి.
వీటికి ఏటి ఏ ఇల్లు లేదు, ఆరోగ్యంగా ఉన్నాయి.
చేను కూడా బాగా పెరిగింది.
మీరు కెమికల్ వేస్తారు ఇలాగుంటే ఉండొచ్చు, కెమికల్ వేస్తే ఉండొచ్చు.
ఉంటాయి, జబ్బులు వచ్చేది వెంటనే.
చూడండి ఎంత ఆరోగ్యంగా ఉన్నారు మీరు చూడండి, మీ స్వయంగా కళ్ళారు చూడండి ఎంత ఆరోగ్యంగా.
చాలా బాగున్నాయి.
ఇక్కడ చూడండి వంగ మొక్క చూడండి, మీరు ఎంత కెమికల్ వేస్తే ఎంత కెమికల్ వేస్తే తప్ప ఇలాగ రాదు, న్యాచురల్గా ఉన్నాయి.
ఏది పురుగు కానీ మంచి
అంటే ఈ ఈ విధంగా పండేది. మనకి టీవీ యాడ్ మోసం చేసేది. మనకి టీవీలో యాడ్ చేస్తాడు, ఇది వేస్తే మీకు మంటలు బాగా వస్తాయి అంటే మనం అది చూస్తు చూస్తే నిజంగా దీనికంటే పంట ఎక్కువ వస్తుంది కదా అని ఒక ఆశ ఆశపడి అది చేస్తే
దురాశ, ఆశ కాదు, ఆశలో దురాశ.
అది మనము మోసపోతున్నాం. అక్కడ మనకి కంపెనీలు ఇలాగ తయారు చేస్తున్నారు కదా, మనకి మోసం. వాళ్ళు సేల్స్ చేయాలి, ఇత్తనం ఆడ సేల్స్ చేయాలి, కెమికల్ వాడు సేల్స్ చేయాలి. మన ఇత్తనం మనం కట్టుకుంటాం, కంపెనీ వాడి దగ్గరికి ఎందుకు వెళ్తాం? దీనికి ఫ్యాక్టరీ కావాలి, ఇత్తనం చేయడానికి ఫ్యాక్టరీ అవసరం లేదు. వాడేం చేస్తారంటే ఒక హైబ్రిడ్ ఇత్తనం తయారు చేసి దానికి అది ఇత్తనము కట్టేటప్పటికే ఆడ తయారు చేస్తాడు. ఈయనకి ఈ కెమికల్ వేస్తే ఆ ఇత్తనం మంచిగా పంట వస్తుంది. వాడు అలా తయారు చేస్తున్నాడు. ఇవన్నీ మోసం. ఫ్యాక్టరీ గవర్నమెంట్ యాక్చువల్లీ మనకు మోసం చేస్తుంది. గవర్నమెంట్ మన న్యాచురల్ పద్ధతులు జీవిస్తే ఎవరి దగ్గరికి ఎలా అవసరం లేదు. మన పంటలు మనం ఆహారం పండించుకొని మన ఇల్లు మనం కట్టుకుని ఆరోగ్యంగా ఉండగలుగుతాము.
మీరు స్వామి ఇప్పుడు మీరు ఓటు హక్కు ఉందా స్వామి మీకు?
ఆ ఓటు ఉంది, మనం ఉన్న ప్లేస్లో ఓటు ఉంది, కానీ మనం వెళ్ళట్లేదు అక్కడికి.
మరి ఓటు వేస్తారు ఎటు పోయిరా?
ఓటు మా అవసరమా అంతే. మనము ఇప్పుడు ఇప్పటికైతే అటువంటి పరిస్థితి మనకి ఇక్కడ రాలేదు. ఈ కూరమగరాలు ఉన్నామో అటువంటి పరిస్థితులు మనకు రాలేదు. ఇప్పుడు
మరి వచ్చే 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 ఎంతకాలం స్వామి మీరు వచ్చి?
ఎవరు మీ దగ్గరికి రాలేదు.
ఐదు సంవత్సరాలు అవుతుంది,
ఐదు సంవత్సరాలు ఒకసారి కూడా ఓటు వేయలేదు మీరు.
ఐదు సంవత్సరాలు ఓటు వేయలేదు. మేము ఇక్కడే జీవిస్తున్నాం. మన మనకు కావాలి సమాజ సేవ. మీరు అంటున్నారు కదా, ఓటు అంతే ప్రజల్ని అంత ఎంచుకోవాలి కదా మంత్రిని. మన ప్రజల్ని బాగు చేయాలనేసి పద్ధతిలో ఇక్కడ ఉన్నాము. బా ప్రజల్ని అందరూ కాపాడాలి. మళ్ళా సరళంగా జీవి జీవించి మన పనులు మనం చేసుకుని ఇతరుల దగ్గర ఇతరుల మీద ఆధారపడకుండా జీవించి ఉండాలనేసి మేము ఈ ప్రయత్నం. ఇక్కడ
ఇక్కడికి రాజకీయ నాయకులు కానీ పొలిటి పొలిటీషియన్ ఎవరు వస్తారా?
వస్తారు, స్వతహాగా వస్తారు. వాళ్ళు వాళ్ళు అంతే, ఏది రాజకీయం పరంగా రారు, వస్తారు మామూలుగా వస్తారు.
మామూలుగా వస్తారు.
మా మాతో మాట్లాడి కలిసి తెలుసుకోవాలని వస్తారు.
స్వామి.
ఇప్పుడు కలెక్టర్ కూడా వస్తారు వస్తారు కాకపోతే వాళ్ళు వాళ్ళు పర్సనల్గా వస్తారు.
Okay rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.